శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఓం గురించి ఎందుకంత ప్రత్యేకంగా చెప్పాడు? వేల ఏళ్లుగా యోగులు దాచిన ఆ ఓం రహస్యం గురించి మీకు తెలుసా? చనిపోయే సమయంలో ఓం జపించమని శాస్త్రం ఎందుకు చెబుతుంది? చాలా మంది ఓం అంటే యోగాలో, వేద మంత్రాలలో వినిపించే ఒక శబ్దం లేదా ఒక మంత్రం అనుకుంటారు. కానీ నిజానికి ఓం వెనక మనం ఊహించలేనంత లోతైన రహస్యం ఉంది. వేల ఏళ్లుగా యోగులు, తపస్వులు, హిమాలయ సన్యాసులు దాచిపెట్టిన ఒక పవిత్రమైన సత్యం ఉంది. ఈ రోజు ఆ సత్యం ఏంటో తెలుసుకుందాం. అయితే నెమ్మదిగా శ్వాస తీసుకోండి, ఎందుకంటే ఓం గురించి వినే ప్రతి మాటలో ఒక ప్రత్యేకమైన శక్తి ఉంది. మనం చరిత్రలో జరిగిన కొన్ని రహస్యాలను తెలుసుకుందాం రండి. Welcome to Epic Weapons Telugu channel. ఓం అనే జపం ఎందుకంత ప్రత్యేకం? మనం ఓం జపించినప్పుడు అది కేవలం ఒక సంప్రదాయం కాదు, మనల్ని విశ్వంతో కలిపే ఒక శబ్దం. ఈ సృష్టి మొత్తం ఒక పెద్ద జలంలా ఉంటే మనం అందులో ఒక చిన్న భాగం. పుట్టడం, జీవించడం, చివరకు మరణించడం, ఇది ప్రతి ఒక్కరికి ఈక్వల్ గా ఉండే చక్రం. మన రోజువారీ పరుగులో శాంతి దొరకడం కష్టం. అలాంటి సమయంలో కొన్నిసార్లు ఓం జపిస్తే మన మైండ్ కామ్ గా, ఆలోచనలు క్లియర్ గా అవుతాయి. అసలు ఓం అంటే అర్థం? ఓం అనేది విశ్వం యొక్క మొదటి శబ్దం, సృష్టి యొక్క మూలం, దైవంతో మన కనెక్షన్, మన పూర్వీకుల ఆధ్యాత్మిక శక్తి. వేదాలు, ఉపనిషత్తులు మొదటిసారిగా ఈ శబ్దం గురించి చెప్పారు. అయితే ఓంని ఎలా పలకాలి? ఓంని ఓంగా జపిస్తారు. ఆ ప్రారంభం, సృష్టి, ఊ రక్షణ, నిలకడ, ముగింపు, పరివర్తనం. ఈ మూడు కలిసి జీవితం మొత్తం ఎలా నడుస్తుందో చెప్పే ఒక శబ్దం. ఓం జపించినప్పుడు ఆ శబ్దం యొక్క వైబ్రేషన్స్ మన ఛాతీ, గొంతు, తల వరకు చేరి మన మైండ్, బాడీ ఒకే లయలోకి వస్తాయి. మన రోజువారీ జీవితంలో ఓంని ఎలా వాడాలి? ఉదయం స్ట్రెస్ వచ్చినప్పుడు, రాత్రి పడుకునే ముందు, నిద్ర లేచిన వెంటనే ఓం జపిస్తే రోజంతా ఒక విధమైన శాంతి, క్లారిటీ, క్లియర్ గా ఉంటుంది. కళ్ళు మూసుకుని 2 నుండి 3 డీప్ బ్రెత్స్ తీసుకుని ఓంని మెల్లగా జపించండి. మన భావోద్వేగాలు వెంటనే తగ్గుతాయి. ఓం జపిస్తే టెన్షన్ తగ్గి నిద్ర కూడా బాగా వస్తుంది. భగవద్గీతలో కృష్ణుడు ఓం గురించి అర్జునుడితో ఇలా అంటాడు: ఓ అర్జున, నీటి యొక్క రుచి నేను, సూర్యుడు చంద్రుడి యొక్క కాంతి నేను, పవిత్ర గ్రంథాలలో ఉన్న OMmantra కూడా నేనే. మరణం సమయంలో ఓం జపించమని శాస్త్రం ఎందుకు చెబుతుంది? కేవలం శాస్త్రమే కాదు, భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా ఇలా అన్నాడు: ఎవరైతే ఏకాక్షరమైన బ్రహ్మ స్వరూపమైన ఓంని జపిస్తూ నన్ను స్మరించుకుంటూ శరీరాన్ని విడిచిపెడతాడో వాడు ఉత్తమ గతిని పొందుతాడు. అంటే ఒక వ్యక్తి యొక్క చివరి ఆలోచనలే అతని తదుపరి స్థితిని నిర్ణయిస్తాయి. ఆ కీలకమైన క్షణంలో దైవంపై దృష్టి పెట్టగలిగేందుకు జీవితాంతం ఆధ్యాత్మిక చైతన్యాన్ని అభ్యసించడం అవసరం. మరణం దగ్గరలో ఉన్నప్పుడు ఓం జపిస్తే ఆ శబ్దంతో పాటు ప్రాణం బయటికి వెళ్లి మన అత్యున్నత స్థితిని చేరుకుంటాం. ఇది సాధారణమైన మాట కాదు. ఓం శబ్దం ఎంత పవిత్రమో చెప్పే లోతైన రహస్యం. ఓం అనేది శబ్దం కాదు, మన మూలం, మన ప్రయాణం, మన గమ్యం, మనలోనూ విశ్వంలోనూ ఉన్న దైవత్వం గుర్తు చేసే ఒక శబ్దం. ఈ ఓం రహస్యం మీకు కొత్తగా అనిపించిందా? కామెంట్ లో ఓం అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రహస్యాలు మీకోసం తీసుకొస్తాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.